నిజంగా చాలా అంటే చాలా టెన్షన్ పడ్డామండి. అది మాటల్లో చెప్పలేనిది. నిజంగా ఎవరి ఇంట్లో కూడా ఇలాంటి సిట్యుయేషన్స్ రాకూడదని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ పాటికి. మధు వాళ్ళ అమ్మగారికి అంటే ఆంటీకి హార్ట్ ఎటాక్ వచ్చిందండి. హార్ట్ ఎటాక్ రావటం అని వచ్చిందని ఇలా నాకు మధు ఫోన్ చేసి చెప్పాడు. వెంటనే వెళ్ళాలి అన్నాడు. సరేరా నువ్వు వచ్చేసేయ్ ఇంటికని చెప్పేసి అన్నాను. రాగానే వాళ్ళు అక్కడి నుంచి ఆటోలో బయలుదేరి మా ఇంటికొచ్చారు. వాళ్ళు ఉండేదేమో యూసఫ్ కూడా అక్కడి నుంచి మా ఇంటికి ఆటోలో వచ్చారు. వర్షం అన్నమాట. పాపం వర్షంలో మా ఆటోలో మా ఇంటికొచ్చి రాగానే మా కార్‌లో వెళ్దామని చెప్పేసి నేను కూడా వాడు బాగా టెన్షన్ పడుతున్నాడు. టెన్షన్ పడుతుంటే ఇంకా వాడి పక్కన నేను వెంటనే వెళ్ళానన్నమాట వాడి పక్కనే. సునీత వాళ్ళు కూడా నేను కూడా వస్తాను మరి రమ్మంటావంటే కార్‌లో కొంచెం ఇరుకిరుగ్గా వెళ్ళడం అవుతుంది కదా! వద్దులే అని చెప్పేసి నేను వెళ్ళడం జరిగిందనమాట. అయితే వెళ్ళాము. అయితే ఫయాజ్ అని మా ఫ్రెండ్ ఉంటాడు కదండీ! వాడు కూడా ఈ మెడికల్ ఫీల్డే కాబట్టి వాడికి తెలిసిన వాళ్ళు కూడా అక్కడ హాస్పిటల్‌లో ఉన్నారనమాట. ఆ టైం అన్నీ కనుక్కుంటూ మాకు ప్రతి క్షణం అప్డేట్ ఇస్తూ ఉండేవాడనమాట వాడు. ఇప్పుడెలా ఉంది సిట్యుయేషను ఏంటి అని చెప్పేసి. కానీ ఒక్కటి మాత్రం నాకు అనిపించింది ఏంటంటే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే డాక్టర్ ప్రదీప్ గారికి అండ్ మన అక్షర హాస్పిటల్ ప్రవీణ్ గారికి అండ్ అలాగే మాకు ఎవరైతే హెల్ప్ చేసారో వాళ్ళందరికీ thank you అయితే చెప్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే అండి, నాకు ఆంటీని అలా హాస్పిటల్‌లో చూడగానే నిజంగా అండి నాకు ఎంత బాధ అనిపించిందో మాటల్లో చెప్పలేను. అంటే మన మధ్య ఉన్న మనిషి, తిరిగిన మనిషి ఒక్కసారిగా అలాంటి పరిస్థితిలో ఉంటే చాలా బాధేస్తుంది గదా! మాకైతే చాలా బాధేసింది. మధు అయితే అసలు ఎట్లా అయిపోయాడంటే అసలు మాటల్లో చెప్పలేనండి. అంత బాధలో ఉన్నాడనమాట వాడు. సో, నేనొచ్చాను. పక్కనొస్తే కొంచెం ధైర్యంగా ఉంటుంది కదండీ! ఇలాంటప్పుడు ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా తోడైతే ఉండాలి. సో, నేనైతే మధుతో హాస్పిటల్‌కెళ్ళటం అయితే జరిగిందనమాట. మధ్యలో ఒక దగ్గర పిల్లలకి ఆపి, పిల్లలకి కూడా ఏమైనా తినిపిద్దాము. ఎటుగాని టైంలో బయలుదేరాము మేము. సో, ఇంటికి రండిరా పైకి రండి తినేసి వెళ్దురు గాని అంటే మేము థర్డ్ ఫ్లోర్‌లో ఉంటామండి. వీళ్ళు కింద కార్ కోసం వచ్చినప్పుడు పైకి రండి భోజనం చేద్దురు అన్నప్పుడు వద్దొద్దు వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి అన్నాడు. సో, నేను అదే పనిగా అలానే వచ్చేసాను. డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా లోయరు, పాత చెప్పులు, చొక్కా వేసుకొని ఎట్లా ఉన్నానో అట్లే వెళ్ళిపోయాను. ఇంకా వాడి టెన్షను ఆ టైంలో ఇంకా మనం వాడిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి వెంటనే అలానే వెళ్ళిపోవటం జరిగింది. అక్కడికి వెళ్తున్నంత సేపు మాకు ఫోన్లు, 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 ఫోన్లొచ్చే ఫోన్లతోనే ఉన్నాం. అంటే ఫయాజ్‌కి ఫోన్ చేయటం, అక్కడ హాస్పిటల్ వాళ్ళకి ఫోన్ చేయటం, అంకుల్‌కి ఫోన్ చేయటము. అయితే మధు ఏం చేశాడు, శ్రీనుకి ఫోన్ చేసి చెప్పడం వల్ల శ్రీనుగాడు వెంటనే వెళ్ళి ఆంటీ దగ్గర హాస్పిటల్ దగ్గరికెళ్ళటము, ఆంటీకి టిఫిన్ తినిపించడము. అంటే స్టంట్స్ ఏసారండి. హార్ట్ అటాక్ అది వచ్చింది కదా! ఆంటీకి స్టంట్స్ ఏయటం జరిగిందనమాట. దాని తర్వాత ఆంటీకి టిఫిన్ తినిపించటం, టిఫిన్ అంకుల్‌కి టీ తేయటము, హాస్పిటల్‌లో కొంచెం పక్క నుండి చూసుకోవడం అంతా కూడా శ్రీనునే చేశాడనమాట. ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే అండి, ప్రతి క్షణం మనం ఎక్కడో అక్కడ ఉంటాం. ఏ క్షణంలో ఎలా జరుగుతుందో మనకు తెలీదు. అంటే ఏ క్షణంలో మనకి ఎటువంటి ఆపదలొస్తాయో తెలవదు, మంచొస్తుందో తెలీదు. కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ, మన అనుకునే వాళ్ళతో మనం మంచిగుండడం వల్ల ఇదిగోండి ఇలాంటివి మనకి తెలియకుండానే కొన్ని మంచి పనులు మనకి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మధు హైదరాబాద్‌లో ఉన్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళు ఖమ్మంలో ఉన్నారు. తనని సరిగా అంటే ఇలాంటి సిట్యుయేషన్‌లో పక్కన ఆంటీ పక్కన అయితే ఉండాలి కదా! సో, అలాంటప్పుడు ఎవరో ఒకళ్ళు వీడు అందుబాటులో లేకపోయినా టక్కున వాడైతే ఉండడం జరిగింది శ్రీను. అందుకనే అంటారు ఇరుగు పొరుగు కన్నతల్లితో సమానం అని చెప్పేసి. వాళ్ళతో మంచిగుండాలని చెప్పేసి. సో, ఇప్పుడైతే మేము హాస్పిటల్‌కొచ్చేసాము. హాస్పిటల్‌కి వచ్చేసి ఆంటీని చూసేసి ఉమా వాళ్ళని ఇంటి దగ్గర దింపేసేసి మళ్ళీ మేము నైట్ వచ్చేసామండి. నైట్ వచ్చి ఇంకా అక్కడే ఎదురుగా హాస్పిటల్‌కి ఎదురుగా బస్ స్టాప్ లాగా ఉంటే దాంట్లో కూర్చున్నాం ఇంకా. కూర్చొని ఇంక నైట్ అంతా అక్కడే ఉండిపోయామండి. నేను అలాగే డాక్టర్ నాగేశ్వరరావు గారు అంటే మా ఫ్రెండ్ నాగేశ్వరరావు గారు, నేను, మధు ముగ్గురం ఇంక మాట్లాడుకుంటూ ఆయన చెప్తున్నారనమాట. ఎలా స్టంట్స్ వేస్తారు? ఎలా జరిగింది? ఏంటని. మేమెళ్ళి లోపలికెళ్ళి వీడియో చూడటం కూడా జరిగిందండి. ఎలా జరిగింది? ఎలా ఏంటి? అని చెప్పేసి. మేము డల్‌గా ఉన్నామని ఆయన సరదాగా మాట్లాడుతూ నవ్వించే ప్రయత్నం చాలా చేశారు మమ్మల్ని. అంటే మధు కొంచెం డల్‌గా ఉన్నారని. ఆయన డాక్టర్ కదండీ! ఆయన బావుందండి. ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి లేదు. మీరు కంగారు పడక్కర్లేదని మాతోనే ఉన్నారనమాట. అయితే నాకంటే అందరికంటే మధుకి ఎక్కువ ఉమాకి వాళ్ళ కుటుంబ సభ్యులకే టెన్షన్ ఎక్కువగా ఉంటది. కాదనలేను. కాకపోతే నాకు కూడా చిన్నప్పటి నుంచి ఆంటీతో ఉన్న అనుబంధం అటువంటిది కాబట్టే నాకు చాలా చాలా అసలు ఎలానో అనిపించింది. ఉదయాన్నే మేము కొద్దిసేపు అక్కడ కూర్చొని మళ్ళీ ఉదయాన్నే కారు దగ్గర కొద్దిసేపు తెల్లవారుజామున చాలా కళ్ళు ఇలా మూసుకుపోయాయండి. అయితే లోపలున్న హాస్పిటల్‌లో ఉన్న ఒక అబ్బాయికి చెప్పేసి, మేము కారు ఇక్కడ కూర్చుంటామండి. కారులో దోమలు కుడుతున్నాయి బయట. సో, మీరు నాకు పిలవండి అంటే సరేనని అన్నారు. మేము ఉదయాన్నే ఇంకా ఇప్పుడు ఎంతైతుంది 6:30 అవుతుందండి. 6:30కి ఇంకా అంకులు అక్కడ ఇంట్లో జావ తాగి ఇక్కడికొస్తే మళ్ళీ మేమెళ్ళి ఫ్రెష్ అయ్యి రావాలనమాట. అలా అనుకున్నాము. సో, మేమైతే అక్కడే హాస్పిటల్ ముందు కొంచెం పార్కింగ్ పెట్టుకునే అవకాశం ఉంటే కారు, అక్కడే కార్‌లో పార్కింగ్ పెట్టుకొని కార్ పార్కింగ్ పెట్టుకొని అక్కడే కొద్దిసేపు పడుకొని ఇంకా బ్రష్ కూడా చేసుకోలేదు. అంకులొచ్చాక వెళ్ళాలనుకున్నాము. ఇంకా అంకులొచ్చిన తర్వాత వెళ్ళాలని వెయిట్ చేస్తూ ఉన్నామనమాట. ఈ లోపల అంకులైతే రానే వచ్చారు. ఒకసారి అయితే మళ్ళీ పైకెళ్ళి ఆంటీ సిట్యుయేషన్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము అని చెప్పేసి మళ్ళీ వెళ్ళామనమాట.
పైకైతే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఈ హాస్పిటల్‌లో చాలా బాగా చూస్తారండి. ఒకప్పుడు నేను కూడా చెక్ చేసుకున్నాను. చాలా మంచి పేరుంది హాస్పిటల్‌కి. డాక్టర్ గారు కూడా చాలా సింపుల్, చాలా నెమ్మదస్తులనమాట. చాలా బాగా చూసుకుంటారు. అయితే మధు మళ్ళొకసారి లోపలికెళ్ళేసి ఆంటీని పలకరించడం జరిగింది. ఒక్కొక్కళ్ళు ఎళ్ళి పలకరించడం చేస్తున్నాం కానీ ఎక్కువగా మాట్లాడించకూడదు కాబట్టి ఒకళ్ళు అలా ఎళ్ళి పలకరించడం అయితే జరిగింది. సో, నాకైతే మాత్రాన నిజంగా అండి, మేము మధు అంటే ఉమా వాళ్ళని దింపడానికి మళ్ళీ ఇంటికెళ్ళాము. ఇంటికెళ్ళినప్పుడు నైటే ఆ ఇంట్లో ఆంటీ లేకపోయేసరికి అసలు ఎలా అనిపించిందంటే, అరే! ఆంటీ ఒక్కతే హాస్పిటల్‌లో ఉందే, మనందరం ఇక్కడ ఉన్నామే, అసలు ఇదేంటి? ఒకలాంటి ఫీలింగ్ అండి అది ఎలా చెప్పాలో కూడా తెలియదు. మా నాన్నగారి సిట్యుయేషన్ చూసిన దగ్గర నుంచి నాకు మా అమ్మగారు నాకు హాస్పిటల్ అంటే చాలా భయమండి. సో, శ్రీను అయితే చాలా, చాలా మంచి పని చేశావురా! Thank you రా అని మధు చెప్తున్నాడనమాట. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే హాస్పిటల్‌లో పనంటే ఒకరికి తోడుండి ఉండి చేయడం అంటే వాళ్ళ పని వదులుకోవాలి. అలాగే అందులో ప్రేమ కూడా ఉండాలండి. సో, అటువంటి శ్రీనుగాడు అవన్నీ చేయటం మధు చాలా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. Thank you రా సీనుగా, thank you అని చెప్పేసి. ఎప్పటినుంచో కలిసున్నామండి. కష్టము, సుఖం ఎప్పుడు మేము కలిసే పంచుకుంటాం. కలిసే ఉండాలనుకుంటున్నాం. ఫయాజ్ గాడు ఒక రకంగా హెల్ప్ చేస్తే, శ్రీను గాడు ఒక రకంగా హెల్ప్ చేస్తే, నేను ఒక రకంగా హెల్ప్ చేస్తే, అట్లా ఒకరికొకరు అందరూ హెల్ప్‌గా ఉంటూ ఉన్నాం. ఫ్రెండ్స్ అంటే ఏది ఆశించకూడదని ఎప్పుడైతే అంటారు కదండీ! మేమైతే ఎప్పుడు అలానే ఉండేవాళ్ళం. నేను ఇంకా మధ్యాహ్నం అంకుల్ రాగానే నేను మా ఇంటికెళ్ళేసి ఒకసారి ఇల్లు చూసేసి, అక్కడే ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పేసి నేను ఇంటికెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి రావటం అయితే జరిగిందండి. ఫ్రెష్ అయ్యి మళ్ళీ బ్యాగ్ అంతా తీసుకొనొచ్చాను. మా ఇల్లు కూడా వదిలిపెట్టి వస్తుంటే ఎలానో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే సొంత ఇల్లు వదిలిపెట్టేసి మళ్ళీ రెంటింట్లోకి రావటం అనేది కష్టమే కానీ పిల్లల కోసం తప్పదండి. ఇప్పుడు కొంతమందికి నేను చేసింది నచ్చకపోవచ్చేమో గానీ పిల్లల భవిష్యత్తు కోసం దేశాలే దాటిపోతున్నారు. సొంత ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. తప్పు లేదు అన్న ఫీలింగ్‌లో నేనున్నాను. ప్రెజెంట్ అయితే ఆంటీకైతే అదేంటి స్టంట్స్ వేశారండి. బాగానే ఉంది. కాపోతే 15 డేస్ మాత్రాన చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. మధు వాళ్ళైతే హైదరాబాద్‌కి రమ్మని అడిగారు. ఆంటీ ఏమో అక్కడికొస్తే వాతావరణం జలుబు చేస్తుంది అని చెప్పేసి రాను అని అన్నారు. సో, అంకుల్ ఇంకా పనావిడ వాళ్ళంతా మాట్లాడుతా అన్నారు. సో, అవన్నీ కూడా మీకు family మ్యాటర్స్ అంతా కూడా మీకు ఖచ్చితంగా ఉమా వాళ్ళ ఛానల్‌లో మీకు వస్తూ ఉంటాయి. చూడొచ్చు. మా పల్లె వంట ఛానల్‌లో చూస్తూ ఉండొచ్చు. కానీ ఒకటి మాత్రం వాస్తవం అండి. ఈ రోజులలో దేవుడి మనకి మనకి భూమి మీదే కనిపించే దేవుళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది తల్లిదండ్రులు మాత్రమే. వాళ్ళు మనని కోప్పడ్డారనో, వాళ్ళు మనని తిట్టారనో, వాళ్ళని దూరం పెట్టడం అనేది ఎప్పుడు చేయకండి. ఎవ్వరు చేయొద్దండి. ఒకవేళ చేసినా సరిదిద్దుకోండి. అమ్మానాన్నలు ఎప్పుడు కూడా మాట కఠినంగా ఉండొచ్చేమో కానీ కొడుకులు గాని, బిడ్డల్ని గాని వాళ్ళ మీద ప్రేమ ఎప్పటికీ మనసులో ఉంటది. అది ఎప్పటికీ తగ్గదు. సో, అంతా మంచి జరగాలని మీరు కూడా కోరుకోండి. ఆంటీ త్వరగా కోలుకోవాలని మీరందరూ కోరుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. Thank you so much. అందరికీ నమస్కారం.